అందరికీ జై శ్రీరామ్. ఓం నమో శ్రీ వెంకటేశాయ. ఈరోజు వెంకటేశ్వర స్వామి లీల అండి. ఇది తిరుమల తిరుపతి వాళ్ళ బుక్లోనే నేను చదివాను. ఇది ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం జరిగిన స్వామివారి లీల. అంటే నెల్లూరులోని ఒక భక్తుల మాట, వాళ్ళ చెల్లి, వాళ్ళ వైఫ్, వాళ్ళ పిల్లలు అందరూ కలిపి ఒక ఎనిమిది మంది స్వామివారిని దర్శించుకుందామని వెళ్తున్నారు కారులో అనమాట. సరదాగా వెళ్తూ ఉంటే అప్పట్లోని ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కదా, అప్పట్లోని కొండ మీదకి ఒకటే దారి ఉండేదంట, వన్ వే. అదే ఎక్కేవి దిగేవి ఒకటే మాట. ఈయన కొండ ఎక్కేటప్పుడు ఒక రెండు కిలోమీటర్లు వెళ్ళేటప్పటికి ఏమైందంట, ఈయన కారు స్టీరింగ్ కిను కారు వీల్స్ కి కనెక్షన్ తెగిపోయిందంట. తెగిపోయి లూజ్ అయిపోయింది మాట, స్టీరింగ్ లూజ్ అయిపోయిందంట. అప్పటి వరకు సరదాగా వెళ్తున్న ఆయన అప్పుడు స్వామి గుర్తొచ్చి, తండ్రి ఏ ఏంటి నాకు అర్థం అవ్వట్లేదు అని చెప్పేసి ఫుల్గా చెమటలు ఎక్కిపోయి ఏం చేయాలో తెలియదు మాట. అయితే ఇంకా సైలెంట్ అయిపోయారు. సైలెంట్ అయిపోయి ఇంకా అది ఏం చేస్తావో నువ్వే చూడు అని చెప్పేసి ఆ కార్ తిప్పుతున్నారంట. కార్ నెమ్మదిగా వెళ్తుందంట. వెళ్తూ ఉంటే ఇప్పుడు ఈ లోపు ఇంత సరదాగా మాట్లా అంటే మాట్లాడుతూ సరదాగా వచ్చారు కదా, వాళ్ళ చెల్లి వాళ్ళ బావగారు అందరూ ఏంటి ఇంత సైలెంట్ అయిపోయావని ఇలా కలుపుతున్నా ఈయన ఏం మాట్లాడట్లేదు. స్వామియే కళ్ళ ముందు కనిపిస్తున్నారంట. అమ్మో ఏమవుతుందో ఇప్పుడు మొత్తం ఫ్యామిలీ అంతా ఇంకా మరి ఇది ఏమైనా అయిందంటే ఇంకా మొత్తం ఇదైపోయినట్టే కదా. ఇంకా ఆయన స్వామి పాదాలే ఇంకా వెంకటేశ పాహిమాం శ్రీనివాస రక్షమాం అనుకుంటూ ఇంకా అదే స్మరణ చేస్తూ ఇంకా నువ్వేం చేసినా నీదే భారం తండ్రి అని చెప్పేసి అలా వెళ్తున్నారు. వెళ్తూ ఉంటే కరెక్ట్ గా కొండ ఎక్కేటప్పటికి నెమ్మదిగా కారు ఎక్కి అంటే కొండ ఎక్కిపోయింది. అలాగా మూడు గంటలు పట్టిందంట కారు ఎక్కడానికి. ఇప్పుడు ఉన్న కార్ పార్కింగ్ దగ్గరికి కార్ని తీసుకొచ్చేసారు. తీసుకొచ్చేసి అప్పుడు వీళ్ళు అంటున్నారు, ఏంటి అంత సైలెంట్ అయిపోయావేంటి అని అడుగుతూ ఉంటే అప్పుడు కారు దిగి స్వామికి కృతజ్ఞత చెప్పుకుంటూ అప్పుడు ఆ విషయం అనేది వీళ్ళ బావగారికి, వాళ్ళ చెల్లెలకి, వాళ్ళ వైఫ్కి చెప్పారంట. అమ్మో అని వీళ్ళు ఆశ్చర్యపోతూ ఉంటే ఈ లోపు ఒక ఇరవై సంవత్సరాలు ఉంటాయంట ఒక అబ్బాయి వచ్చి, ఏంటి సార్ కార్ ఏమైనా రిపేర్ వచ్చిందా, ఎందుకంటే కొండ ఎక్కుతూ ఉంటే నేను చూశాను, ఒక చాలాసేపు ఎక్కించారు కదా అనేసి అడుగుతున్నాడంట. అడుగుతుంటే అవును బాబు అంటే, అయితే నేను మెకానిక్నే, నా కార్ షెడ్డు ఇక్కడే ఉంది కొండ మీద అని అంటాడంట అబ్బాయి. అంటే అయితే నీ పేరేంటి బాబు అంటే, నా పేరు వెంకటేశ్వర్లండి అని చెప్తాడనమాట. చెప్తే ఆహా అవునా అనేసి అని చెప్పేసి, అయితే ఏమైంది అని చెప్తే ఇలా స్టీరింగ్ ఇలా లూజ్ అయిపోయింది, వీల్స్ కింద కార్కి కనెక్షన్ తెగిపోయింది అంటే ఏది చూస్తాను అనేసి ఈ అబ్బాయి చూస్తాడు. చూసిన తర్వాత ఆ స్టీరింగ్ అనేది ఇలా ఇలా అనేటప్పటికి వెంటనే స్టీరింగ్ ఈ అబ్బాయి చేతికి వచ్చేసింది. చేతికి వచ్చేసి అయ్యో వచ్చేసింది, ఇదే ఇదేంటంటే ఇప్పుడు ఈ రోజు ఆదివారం, ఆ ఇప్పుడు కొత్త అంటే కొత్తది కొనాలి అంటే షాప్స్ ఉండవు, మరి ఏం చేయమంటారు అనేసి అంటే ఏదైనా నువ్వే చూడు, ఇంకా మాకు మాకైతే తెలియదు బాబు అని చెప్పేసి ఈయన అంటారంట. అయితే సరే ఏం చేస్తానని చెప్పేసి ఒక డబ్బా ఏదైనా ఉందా మీ దగ్గర అంటే, డబ్బా కాదు కదా ఏదైనా నువ్వే తెచ్చుకోవాలి, నా దగ్గర లేదని ఈయన చెప్తే ఇక్కడ నుండి వెళ్ళి ఒక డబ్బా తీసుకొచ్చాడంటే ఈ అబ్బాయి. అయితే ఈయన వీళ్ళ బావగారు వీళ్ళ చెల్లి వీళ్ళందరూ ఏమనుకుంటున్నారంటే వీడేదో మనకి గట్టిగా వేసినట్టున్నాడు, ఎందుకంటే వాడు ఎంతన్నా ఇవ్వవలసి వస్తుంది, ఒకవేళ ఇవ్వము అంటే పెద్ద పేచీ పెట్టేటట్టు ఉన్నాడు ఇంకా అనేసి ఇంకా వీధిలో పడిపోతాము, ఎంతన్నా ఇచ్చేయాలని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారంట. ఈ అబ్బాయి డబ్బా తేవడం ఏదో మరి ఏం చేశాడో ఆ రిపేర్ చేసి చేస్తాడంట. చేసి ఇంకా వీళ్ళు వెళ్ళి కూర్చునే లోపే సార్ అయిపోయింది బండి రిపేర్ అయిపోయింది అని చెప్తారంట. చెప్తే ఈయన గబగబా వచ్చి చూస్తే ఇంకా రిపేర్ అయిపోయింది. రిపేర్ అయిపోయి తర్వాత ఈ అబ్బాయి ఏమంటాడంటే ట్రయల్స్కి వెళ్దామా సార్ అంటాడంట. ట్రయల్స్కి వెళ్దామంటే సరే వెళ్దామని చెప్పేసి ఈయన కూర్చుంటారు, ఈ అబ్బాయి డ్రైవ్ చేస్తాడంట. డ్రైవ్ చేస్తే చక్కగా బండి వెళ్తుందంట. బండి వెళ్తూ ఉంటే అడుగుతారన్నమాట ఈయన, ఎంత బాబు ఇవ్వమంటావంటే ఏం వద్దులేండి సార్ అనేసి అంటాడంట. ఏమొద్దంటావేంటి ఇంత అమాయకుడు ఏంటి అని చెప్పేసి ఆ ఈయన అంటే లేదు లేదండి వద్దు అని అనేస్తాడంట. వద్దంటే ఇంకా సరే అయ్యా ఇంకా ఈయన బత అంటే బలవంత చేస్తూ ఉంటే చెప్పు అంటే ఒక పదిహేను రూపాయలు ఇవ్వండి సార్ అంటాడు. పదిహేను రూపాయలు ఇవ్వండి అంటే ఇంకా పదిహేను రూపాయలు ఏంటి ఇంత అమాయకుడు ఏంటి అని చెప్పేసి పై జోబులోని ఒక ముప్పై రూపాయలు పెట్టేస్తారు. తర్వాత ట్రయల్స్కి వెళ్ళి వచ్చేస్తారు. మళ్ళీ కార్ పార్కింగ్ దగ్గరికి వచ్చేసి ఆ ఈయన అక్కడ దింపేసిన తర్వాత ఈ అబ్బాయి వెళ్ళిపోయే ముందు ఈ కారు ఉన్నంత వరకు, ఈ స్టీరింగ్ ఉన్నంత వరకు ఈ ప్రాబ్లం ఇంకెప్పుడు రాదు సార్ మీకు అని చెప్పేసి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత వీళ్ళు దర్శనానికి కూడా వెళ్ళిపోతారు. చక్కగా దర్శనం అయిపోతుంది. బయటకు వచ్చేసిన తర్వాత ఈ అబ్బాయి ఆ గుర్తొస్తాడంట. అంటే ఆ అబ్బాయి కార్ షెడ్ కొండ మీదే అన్నాడు కదా, ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి వీళ్ళు అనుకుంటారంట. అది ఎక్కడ అని అడుగుదామని చెప్పేసి అక్కడ ఉన్న షాప్ వాళ్ళని అక్కడ సెక్యూరిటీని అడిగితే, అయితే పలానా వెంకటేశ్వర్లు అక్కడ కార్ షెడ్ ఉందంట కదా ఎక్కడ అని అడిగితే ప్రతి ఎవ్వరు కూడా ఇక్కడ కొండ మీద అన్నది కార్ షెడ్డే లేదు, అలాంటి వెంకటేశ్వర్లు అన్న కుర్రోడు ఇక్కడ ఎవరు లేరండి అని చెప్తారంట. చెప్తే అప్పుడు ఈయన అనుకుంటారంట, అంటే మాయ కమ్మేసింది, ఇంకా స్వామియే ఇలా వచ్చారు, ఇలా రక్షించారా మనకి అని చెప్పేసి వాళ్ళ వాళ్ళు అనుకొని వాళ్ళకి ఆనంద బాష్పాలు అనమాట. స్వామి నిన్న నేను అది అనుమానించానా అంటే అనుకున్నారు కదా, ఎంత డబ్బులు లాగుతాడో ఏంటో అనుకున్నారు కదా, ఇంత అనుమానించానా స్వామి అని ఆయన క్షమాపణలు కోరుతూ, అండ్ డబ్బులు కూడా ఉండిలో వేయించుకున్నట్టు జేబులో పెట్టించుకున్నావా తండ్రి అని చెప్పేసి ఆయన అనుకుంటారండి. ఇది ఆయనకి జరిగిన స్వామివారు చేసిన అద్భుతం అండి. అంతే. ఓం నమో శ్రీ వెంకటేశాయ. అందరికీ జై శ్రీరామ్.